ఫస్ట్ పీఠంకి రాగానే గ్రామ దేవతలు ఉంటాయి.
ఆ!
ఎవరి ఊరికైనా కానీ ఏ ఊరికి వెళ్ళినా కానీ ఫస్ట్ గ్రామ దేవత, పులి మీద గ్రామ దేవత ఉంటుంది. ఇక్కడ ramaneshwaram కూడా గ్రామ దేవతలు ఉంటారు, నలుగురు గ్రామ దేవతలు, మారమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ, పోచమ్మ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వాళ్ళని చూసి దర్శించుకున్న తర్వాత లోపలికి రావాలి.
ఓకే.
అది మీరు ఎంట్రీ అప్పుడు అటుపక్క ఇటుపక్క టెంపుల్ ఉంది కదా, అది గ్రామ దేవతలు అంటాం.
అవును. ఓకే.
క్షేత్రపాలకుడు కూడా, రమణేశ్వర క్షేత్రపాలకుడు కూడా.
ఓకే.
ఇక్కడ భస్మ మహారుద్రుడు భస్మంతో అభిషేకం చేసుకోవాలి.
భస్మ.
అపారమైన సంపద.
ఓకే.
ఇక్కడ జగదాంబదేవి కుంకుమార్చన దేవి కుంకుమార్చన చేసుకోవాలి.
జగదాంబ అమ్మవారు.
ఇక్కడ ఏకాదశ లోహ శివలింగాలు అంటే పదకొండు లోహాలు, బంగారం, వెండి, రాగి, జింగి.
ఓకే.
ఇట్లా ఈ లింగానికి అభిషేకం చేసి ఈ క్షేత్రంలో రెండు వేల ముప్పై శివలింగాలు ఉంటాయి.
ఓకే.
అన్ని లింగాలకు చేసినంత ఫలితం ఉంటుంది.
అభిషేకం చేసినట్టు.
ఒక రమణేశ్వర క్షేత్రం అంటారు.
ఓకే.
ఇక్కడ అష్టలో శివలింగాలు ఒక్కొక్క మెథడ్కు ఇప్పుడు రాగి శివలింగం ఉంది, ఆయుర ఆరోగ్య ప్రాప్తి, ఇత్తడి శివలింగం ఉంది, మోక్ష ప్రాప్తి, ఇలా ఎనిమిది ఉంటాయి, ఎనిమిది రకాల ప్రాప్తి.
అవును. ఓకే.
భస్మ మహారుద్రుడు అక్కడ సైడ్ వస్తుండే, అక్కడ భస్మ మహా లింగేశ్వరుడు ఇది.
ఓకే. ఓకే.
ఇక్కడ కూడా అభిషేకం భస్మంతో. ఇక్కడ మీకు ఫైనాన్షియల్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ధన శివలింగేశ్వరుడు ఆది లక్ష్మి సహిత వంద సహిత ధన శివలింగేశ్వరుడు.
ఆదిలక్ష్మి సహిత దర్శనలింగేశ్వర.
మీరు వంద నాణ్యాలు ఇస్తారు. మీరు ఒక వంద రూపాయలు టోకెన్ ఇస్తుంటే వంద నాణ్యాలతోటి మీరు అభిషేకం చేసిన తర్వాత అందులో ఎనిమిది మాత్రం తీసుకెళ్ళాలి మనం ఇంటికి తీసుకెళ్ళి. ఇందులో పంతొమ్మిది ఋషిలింగాలు ఉంటాయి.
ఓకే.
మార్కండేయ, మృకండ అంటే వాళ్ళ తల్లిదండ్రులు, ముత్స ముత్స భరద్వాజ మహర్షి దర్బార్ ఇరవై ఋషిలింగాలు ఇందులో.
ఓకే.
షిరిడి సాయినాథుడు, పార్వతీదేవి, ఇక్కడ భరద్వాజ ఆమె సంకల్పం రెండు వేల పదహారు పెట్టాలని, ఋషిలింగాలు పెట్టాలని.
ఓకే.
ఇప్పుడు ఒక వెయ్యి, ఇంకో తర్వాత ఇంకొక పదకొండు వందలకు పెడతారు స్వామి.
Okay.
Vishwamitra మహర్షి, నెల్లూరు అవధూత స్వరూప్ తెలుసా మీకు?
Okay.
Golagamudi.
స్వయంభూ మనుమహర్షి శివలింగం, కాళీమాత, సిద్ధగురు యోగి వేమన తెలుసు మీకు అందరికీ వేమన, ఆయన మహాసిద్ధగురు.
ఆ, వేమన.
లాస్ట్ సతీదేవి సన్నిధానం. ఇందులో ఇరవై ఋషిలింగాలు, హిమవంత ఋషి శివలింగం, మేనాదేవి శివలింగం, పార్వతీదేవి యొక్క తల్లిదండ్రులు రూపాయలు శివలింగం.
ఓకే.
అంటే ఇంకా సతీదేవి వాళ్ళ తండ్రి దశ ఋషి శివలింగము, అక్కడ ప్రణతిదేవి శివలింగం.
ఓకే.
ఇదంతా వాళ్ళ కుటుంబం అంటారు, సతీదేవి యొక్క కుటుంబ పరివారం.
ఓకే.
ఋషిలింగం, ఋషిలింగాలు అయిపోయింది, సహస్ర శివలింగాలు.
ఓకే. శివలింగాలు ఉన్నాయి కదా లోపల. మధ్యలో శివుడు ఉంటాడు కదండి, అది అక్కడ తీసుకెళ్తారా?
ఆ, వెళ్తాం
శివశక్తి పీఠం.
అమ్మవారిని బై వాకు నడుచుకుంటూ వెళ్ళి చూడొచ్చు.
ఇదిగో ఆ, అమ్మమ్మది దీని పక్క దాంట్లో పెట్టారు.
ప్రతి ఒక్క శివలింగానికి నామం ఉంటుంది, ప్రతి ఒక్క శ్రీచక్రానికి కూడా నామం ఉంటుంది, సహస్ర శ్రీచక్రాలు.
అవును,
అందులో
మాది ఆరు వందల ముప్పై ఒకటి నెంబర్ ఆ పైన ఉంటుంది మా అమ్మది.
I realized too we could give more
ఫైవ్ ఫార్టీ టూ
ఆ పైన
work.
ఉండొచ్చు.
అదిగోండి
So is it is it confirmed that she's uh, going on maternity leave?
పైన మేడం, పైన
మా అమ్మ- మా అమ్మమ్మ పెట్టించింది.
పంచముఖ నాగేంద్ర దర్బారు ప్రాప్తి చాలా ఉంది. వాసుకి నాగేంద్రుడు లోపల అమ్మవారి సన్నిధానం కూడా ఉంటుంది.
ఓకే.
ఇదొక అభిషేకం. ఇక్కడ Gnaneshwari Mata, జ్ఞాన శివలింగేశ్వరుడు, బాబా.
If you look at and we you can take the gallery, look at, then we can go. We need them in.
నేను చెప్తున్నాను
మీ ఎడమ పక్క చూసుకుంటే అహల్య గౌతమ మహర్షి దర్బార్ ఇది.
సరే.
పైన అన్ని ఋషిలింగాలు, కింద విఘ్నేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, వరలక్ష్మి అమ్మవారు, ఇంకా విజయదుర్గ అమ్మవారు.
You look at the resume.
మన విజయదశమి రోజే ప్రతిష్ఠ జరిగింది.
ఓకే.
నలభై మూడు శ్రీచక్రాలు, పంచలోహాల టోటల్.
ఓకే.
ఇక్కడ కామేశ్వరుడు మనకు కామితం అంటే మన ఏ కోరికైనా నెరవేర్చే కామేశ్వరుడు కామేశ్వరుడు.
ఓకే. ఓకే.
ఇందులో ఎనిమిది శివలింగాలు కూడా ఉన్నాయి. ఈ లింగం అయితే మీకు తెలుసు, మొక్కు శివలింగేశ్వరుడు.
ముక్కు శివలింగేశ్వరుడు.
మీకు ఏదైనా కోరిక కానీ సమస్య కానీ ఉంటే మూడు చుట్లు తిరిగి ఒక కోరికను కౌగులించుకొని మూడు సార్లు చెప్పాలి.
దండం పెట్టు.
చెప్పిన తర్వాత వదిలేసేసి మీరు ఏం సమర్పిస్తారో, కోరిక నెరవేరిన తర్వాత ఏం సమర్పిస్తారో కూడా చెప్పేసుకోవాలి. ఇందులో ఏడు అడుగుల పంచలోహ మహారుద్రుడు, డెబ్బై రెండు శ్రీచక్రాలు, పన్నెండు శివలింగాలు.
Just, just,
ఇది కూడా మన విజయం దశ రోజే ప్రతిష్ఠ జరిగింది స్వామి వారు ప్రతిష్ఠ చేసేది.
just, I mean, just, just,
మొత్తం పంచలోహాలు, పంచలోహ మహారుద్రుడు.
అవును.
song listen.
ఇంకా శ్రీచక్ర మహాలయం ఇది. దీంట్లో రెండు వందల యాభై ఎనిమిది పంచలోహ శ్రీచక్రాలు, అందులో ఒకటి తొమ్మిది అడుగుల శ్రీచక్రం, మహాత్రిపుర సుందరి దేవి పెద్ద శ్రీచక్రం.
ఉమ్.
ఆహా! సూపర్.
అందరి ఇరవై రెండు శివలింగాలు ఉంటాయి.
ఇదిగోమ్మా చూడు, మేము ఫోటోస్ దిగాం చూడు.
ఇది రెండు మొత్తం టోటల్ రెండు వందల యాభై ఎనిమిది.
హ్మ్. లల్లి కూర్చొని ఇక్కడ చూడు.
ఇందులో ఆ పెద్ద ఆ బ్లూ కలర్ శివలింగం చూడు, ఆకాశలింగం.
ఓకే.
ఇందులో పంచభూతాలు ఉంటాయి, అగ్ని, వాయు, పృథ్వీ, జలము, ఆకాశము. తర్వాత నక్షత్ర లింగాలు, రాశిలింగాలు, తర్వాత మనకు నవగ్రహ లింగ దోషాలు ఉంటాయి. ఏ దోషం ఉన్నా ప్రతి లింగాలు ఉంటాయి అందులో.
అవును.
తర్వాత ద్వారకమాయి బాబా ఉంటాడు, సదాశివుడు, గౌతమ బుద్ధుడు.
ఓకే.
ఇందులో మొత్తం టోటల్ సంసార సాంగత్యం లేకుండా ఓన్లీ బ్రహ్మ వివాహం చేసుకున్న వాళ్ళ పేర్ల మీద ఇరవై నాలుగు కన్యల పేర్ల మీద శివలింగాలు, డెబ్బై ఐదు శ్రీచక్రాలు, పద్నాలుగు సహస్ర శివలింగాలు, ఆ పదహారు అడుగుల ఉపాసని బాబా శివలింగం.
హ్మ్.
అలా పట్టుకోదని చెప్పాలి మీరు. తర్వాత ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు. మక్కికి మక్కి మీరు ఏ ఏ రాష్ట్రం పోయినా సరే జిరాక్స్ శ్రీశైలం బొంది, కేదార్నాథ్, రామేశ్వరం, త్రయంబకేశ్వరం, ఇది ఏదున్నా మక్కికి మక్కి ఉంటాయి. మహర్షి, యమ మహర్షి, అంగీరస మహర్షి, అధర్వ మహర్షి వీళ్ళంతా సూర్యుని పుత్రులు. అగ్ని శివలింగేశ్వరుడు, అక్కడ గౌతమ బుద్ధుడు, మహారుద్రుడు, జైనుడు, మహావీరుడు, శాంకరీదేవి, గురునానక్, శ్రీలంక శ్రీలంక ఆ రైట్
హ్మ్. హ్మ్. అమ్మో! శాంకరీ దేవిని ఎక్కడో విన్నానండి. శ్రీలంక. శాంక చాలా పవర్‌ఫుల్ కదా అమ్మ?
ఆ గురునానక్, యమ ఋషి శివలింగేశ్వరుడు, ఇక్కడ కర్దమ శివలింగేశ్వరుడు. ఇప్పుడు స్వయంభువమను మహర్షి, ఈ కర్దమ మహర్షి వీళ్ళంతా బ్రహ్మ మానస పుత్రులే. స్వామి రామతీర్థ ఆయన మహా గొప్ప యోగీశ్వరుడు.
Okay.
షిరిడి సాయినాథుడు, బన్నీమియా ఈయన బాబా యొక్క మిత్రుడు, మహాసమాధి ఔరంగాబాద్లో ఉంటుంది.
Okay. ఓకే.
శైలాని బాబా, బాబా గురువు. తర్వాత ఇక్కడ కబీర్ దాస్, ఈయన మహాసమాధి బుల్దానా గ్రామం, మహారాష్ట్ర.
ఓకే.
కబీర్ దాస్ ఆయన జన్మస్థలం కాశీ.
ఓకే.
అంగీరస శివలింగం, బాబాజాన్ యోగిని మాత, ఈమె ఒక్క వంద ముప్పై సంవత్సరాలు జీవించిండ్రు. ఈమె మెహర్ బాబాకు ఆత్మసాక్షాత్కారం కలిగించారు. ఈమె మహాసమాధి పూణే.
ఓకే.
షిరిడి సాయినాథుడు, తాజుద్దీన్ బాబా, ఈయన మహాసమాధి నాగ్పూర్.
ఓకే.
మంచి సోల్జర్, అంటే సైనికుడు, మహాసిద్ధ గురువులు, మానవత్వం దాటిన మహాసిద్ధ గురువులు.
Okay.
రామకృష్ణ పరమహంసకు పద్నాలుగు పరమ శిష్యులు, స్వామి Vivekananda, Brahmananda, Nityananda, Niranjanananda, Sharadananda, ఒక ఆరు మంది ఇక్కడ ప్రతిష్ట జరిగినది.
Okay. హ్మ్. ఓకే.
ఇక్కడ శారద.